భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో గురునానక్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. సిక్కు మత స్థాపకులు గురునానక్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు, సిక్కు సోదరులకు వారు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు కాశీ చౌరస్తా వద్ద మరి గురునానక్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గురునానక్ గారు సిక్కుల యొక్క మొట్టమొదటి మత గురువు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సిక్కులు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా మొత్తం ప్రపంచం అంతా వేడుకలు జరుపుకుంటున్న రోజు.
ఈరోజు స్థానిక కాశీ చౌరస్తాలో కూడా మా భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాజు గారి నాయకత్వంలో కూడా జిల్లా శాఖ తరఫున ఇక్కడ గురునానక్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గురునానక్ సిక్కుల గురువు, సిక్కుల మొదటి గురువు, సిక్కు మత స్థాపకుడు గురునానకే. సో ఈరోజు ఆయన పుట్టింది 1469 లోపల ఆయన పడింది. ఆయన పుట్టిన తేదీ విషయానికి వచ్చినట్లయితే రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. సో కార్తీక పౌర్ణమి రోజు పుట్టాడు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిక్కు మతస్థులందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున అతన్ని జయంతి కార్యక్రమాన్ని పెద్ద పండగ నిర్వహించుకోవడం అనేటువంటిది సో ఆనవాయితీగా వస్తుంది. సో సిక్కుల లోపల సిక్కులకు ఉన్నటువంటి పండుగలన్నింటిలో కంటే కూడా ఈ జయంతి కార్యక్రమం అనేటువంటిది సిక్కులకు అతి ముఖ్యమైనటువంటి పండుగ.